చూడండి ఎన్ని ఫ్లవర్స్ అంటే మొత్తం చెట్టు అంతా పూసింది అనమాట. అసలు ఎక్సలెంట్గా పూసింది.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం.
చూడండి, ఈసారి అయితే మనకి బ్రహ్మకమలం పూలు అయితే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మొత్తం చెట్టు అంతా వచ్చేసింది, మొత్తం అంతా పూసేస్తుంది ఈసారి అయితే. చాలా మొగ్గలు, అసలు లెక్క పెడితే ఎన్ని వస్తాయో కూడా తెలియదు. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న చూపిస్తాను ఉండండి. ఇవన్నీ కూడా ఒకేసారి వస్తాయి అన్నమాట. ఈ పూలన్నీ కూడా ఒకేసారి వస్తాయి. ఇంకా వెనకాల ఉన్నాయి, కొంచెం అటు వర్షం పడింది వెళ్దామంటే. చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ ఒకేసారి వస్తాయి అన్నమాట. మొగ్గలన్నీ, ఈ పూలన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. చూడండి లోపల కూడా ఉంది, చూడండి కనిపించట్లేదు. చాలా పూలు ఉన్నాయి. చెట్టు అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. నేను నేను ఆల్రెడీ ఇది పాట్ చూడండి ఒకసారి, ఈ పాట్లో వేసాను అనమాట. అది కింద మట్టిలో పెట్టేసాము. అయితే ఎన్ని పూలు వస్తున్నాయంటే చాలా పూలు వస్తున్నాయి. రేపు వచ్చేస్తాయేమో అనుకుంటున్నాను. అన్నీ రేపు నైట్ ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట పూలన్నీ కూడాను. చూడండి మొత్తం బ్రహ్మకమలం ఫ్లవర్స్ అన్నీ చూడండి, మొత్తం పూసేస్తున్నాయి చెట్టు అంతా. Three four five six seven eight nine ten, ఇక్కడ చూడండి లెవెన్ లెవెన్ ట్వెల్వ్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. వెనక్కు ఉన్నాయి చూడండి, లోపల ఉంది. థర్టీన్ థర్టీన్ చూడండి, ఫోర్టీన్. ఇన్ని పువ్వులు నైట్ ఒకేసారి పూస్తే అబ్బా. ఇది ఇదొకటి మొత్తం ఫిఫ్టీన్ ఉన్నట్టున్నాయి. అసలు నైట్ చాలా బాగుంటుంది అన్నమాట ఈరోజు. ఎక్సలెంట్.
చూడండి, బ్రహ్మ కమలాలు అయితే మా గార్డెన్లో మా చెట్లను అయితే చాలా బాగా పూసేసాయి. అసలు ఎంత పెద్ద పువ్వు వచ్చిందో చూడండి. ఒక్కొక్క పువ్వు కూడా చాలా బాగుందన్నమాట. ఆల్రెడీ చాలాసార్లు పూసాయి, ఇప్పుడు కూడా ఇప్పుడు ఎక్కువ వచ్చాయన్నమాట. ఇప్పుడే ఒక విలేకరు వచ్చి వీడియో తీసుకుని వెళ్ళారు, చాలా బాగా తీశారనమాట. ఆయన కూడా యూట్యూబ్లో పెట్టారు. చూడండి, చాలా పువ్వులు వచ్చాయి. ఒక ఫిఫ్టీన్ ఉన్నాయన్నమాట. కరెక్ట్గా ఫిఫ్టీన్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇవి. ఇది నైట్ ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట టైము. ఈ పువ్వులు అయితే చూడండి, ఒకసారి ఇలా తీయి, ఒకసారి రా. ఈ పువ్వులు అయితే చూడండి మొత్తం ఎలా ఉన్నాయంటే అసలు చూడ్డానికి అసలు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడి నుంచి ఇలా చూడండి, ఒక్కొక్కటి చాలా పెద్ద పువ్వు వచ్చింది. ఇవైతే ఇలాగ మొత్తం అన్నీ ఒకే సైడ్ వచ్చాయన్నమాట. ఏంటంటే మొక్క ఇటువైపు వాలుతూ ఉంటుంది కదా, నేను గార్డెన్లోంచి తెచ్చి ఇక్కడ పెట్టాము వీడియో తీయడానికని. వీడియో తీ తీస్తున్నాం అనమాట. రేపు పొద్దునకైతే ఉండవు కదా ఇవి. కొన్ని పువ్వులు కట్ చేస్తాను, ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇక్కడ తీ ఇక్కడ
ఈ ప్లాంట్స్కి అయితే నేను అసలు ఈ ఇయర్ అయితే కంపోస్ట్లు ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ వాటరే. వాటర్ కూడా మేము పోసింది ఏం కాదు, వర్షం వాటర్ అనమాట. ఆ వర్షానికే మంచి మంచి మొగ్గలు వచ్చేస్తాయి. అసలు ఇలా పూ ఇలా పూసిన వెంటనే అలా వచ్చేస్తాయి అనమాట. చాలాసార్లు వచ్చే పువ్వులు అయితే వీడియో అయితే నేను సరిగ్గా తీయలేదు, ఇప్పుడే ఎక్కువ పువ్వులు వచ్చాయని తీసాను అనమాట. కంపోస్ట్లు అంటే అసలు కంపోస్ట్లే ఇవ్వలేదు ఈ సంవత్సరం అయితే. కంపోస్ట్లు ఇవ్వకుండానే అది నేను చిన్న పాట్లో వేసాను, ఆల్రెడీ చూసారు కదా. ఆ చిన్న పాట్లోనే కానీ ఐదారు మొక్కలు వేసాను అనమాట. నేను మా అక్క కొన్ని ఆకులు పట్టుకొచ్చింది నాకు, ఆ ఆకులు ఒక ఐదారు పెట్టాం దాంట్లో. అప్పటి నుండి అలా పూస్తూనే ఉంటున్నాయి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. నేను ఏంటంటే ఈ వీడియో తీసి ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ తీసాను అనమాట. ఈ ఛానల్లో ఈ వీడియో పెడదామని అలా వెయిట్ చేస్తున్నాను, అలా అలా లేట్ అయిపోయింది పెడదామంటే, అప్పటి నుండి పెట్టలేకపోయాను అనమాట. ఇప్పుడు నా ఛానల్లో అప్లోడ్ చేద్దామని ఈరోజు పెడదామని పెడుతున్నాను. చూడండి, ఒక్కొక్క ఫ్లవరు చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్ అనమాట. లీఫ్కే వస్తాయి ఇవి మొగ్గలు, లీఫ్కి వస్తాయి అన్నమాట. స్టార్టింగ్లో ఇరిగిపోతుందేమో ఆకు అనుకునేదాన్ని, కానీ అసలు ఇరగలేదు, చాలా బాగా వచ్చింది.
చూడండి ఎంత బాగున్నాయంటే ఫ్లవర్స్ అంతా. ఓన్లీ చెట్టు అంతా అదే అనమాట. కింద నేను లోపలికి తెచ్చి పెట్టాము, గార్డెన్లో ఉండేది లోపలికి తెచ్చి పెట్టాము అనమాట.
చూడండి మార్నింగ్ అయితే ఇలా అయిపోతాయి అన్నమాట బ్రహ్మ కమలం ఫ్లవర్స్ అన్నీ కూడా. రాత్రి ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇప్పుడు మార్నింగ్ ఎలా డల్ అయిపోయాయో చూడండి, పూలన్నీ ముడుచుకుపోతాయి అన్నమాట. ఇలా కలర్ మారిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక మొగ్గలా వచ్చేసి రేపటి వరకు కూడా ఇలా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.